హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, మనందరిలో కామన్గా ఉండే ఒక పాయింట్ చెప్తాను ఈరోజు. అది సమస్య ఏంటి అంటే, మనందరిలోనూ కోపం ఉంటుంది. ఒక్క నిమిషం కోసం ఒక మంచి సంబంధాన్ని జీవితం నాశనం చేసుకుంటాం. అలాంటి కోపాన్ని మనం ఎలా నియంత్రించుకోవాలి? కోపం వల్ల వచ్చే అనర్థాలు ఏమిటి? కోపం రావడానికి మనకి ఐదే ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయండి. ఒకటి, అవగాహన లోపం. మనల్ని ఇంకొకరు అర్థం చేసుకుంటలేదు, వేరే వాళ్ళని అర్థం చేసుకోవడం వల్ల మనకి కోపం అది దారి తీస్తుంది. అనుచిత నిరీక్షణలు అంటే చూడండి, మనం ఒక భార్యాభర్త ఉంటారు, ఏదన్నా పార్టీకి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళాలనుకుంటారు. అలాంటప్పుడు ఆ భర్త ఏదో ఒక టైంకి ఆఫీస్ నుంచి రావడం, మధ్యలో ఏదో ఒక ఫ్రెండ్ రావడం వల్ల వాళ్ళు ఏదో ఒక అనుచిత వారణాల్లో కార్య కార్య వాళ్ళ వల్ల వాళ్ళు ఏం చేస్తారు అంటే టైంకి రాలేకపోతారు. మనకి లేట్ అవుతుంది. ఇంట్లో ఉన్న భార్యకి ఎంత కోపం, అసహనానికి గురవుతాం. రెండు మూడవది ఆత్మగౌరవం, అంటే మన ఈగో హర్ట్ అవుతుందండి. ఎవరైనా ఏదన్నా మన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్టు కానీ మన గౌరవాన్ని కించపరిచినట్టు కానీ ప్రవర్తిస్తే మనలో వెంటనే కోపం చెలరేగిపోతుంది. ఎందుకంటే శారీరక మానసిక ఒత్తిళ్ళు, అందువల్ల తినకపోవడం కానీ నిద్రపోవడం కానీ ఆ మనలో లేకపోతే మనలో ఉన్న సహనం కూడా నశించిపోతుందండి, శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల చిన్న విషయానికే మనకి కోపం వచ్చేస్తుంది. పాత అంటే మన చిన్నప్పుడు చైల్డ్హుడ్ డేస్లో జరిగిన సంఘటనలు, అప్పట్లో దాచుకున్న బాధలు ఉంటాయి కదా, ఇవన్నీ సడన్ గా ఎప్పుడన్నా మనకి గుర్తొచ్చినా కూడా కోపం అంతా బయటకు వచ్చేస్తుందండి. మరి ఈ కోపం వల్ల మనలో జరిగే అనర్థాలు ఏంటి? ఈ యొక్క కోపం వల్ల చూడండి, భార్యాభర్తల మధ్య ఏదో బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ టైంకి అది జరగనప్పుడు వాళ్ళ యొక్క సంబంధాలే దెబ్బతింటాయి. కోపంతో మాట్లాడిన ఒక్క మాట జీవితం మొత్తం మార్పుకు కారణమవుతుంది. ఆలోచన శక్తి తగ్గిపోతుందండి. కోపంలో మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అనేది కూడా ఆలోచించం. నిర్ణయాలన్నీ కూడా తప్పుగానే ఉంటాయి. తర్వాత శారీరక ఆరోగ్యంపై మరి దుష్ప్రభావం. ఈ ఆలోచన వల్ల, ఈ కోపం వల్ల ఏమవుతుంది, బీపీ, మైగ్రేన్, గుండె సంబంధిత సమస్యలన్నీ కూడా ఈ కోపంతోనే పెరిగిపోతాయి. పరిస్థితులు తప్పుడు దిశలో తీసుకెళ్తుందండి. ఎందుకు అంటే తప్పు చిన్నదే అయినా గొడవ అది ఏమవుతుంది, పెద్దగా మారిపోతుంది. అప్పుడు సమస్యని ఇంకా పెద్దది చేస్తుంది. మన మనశ్శాంతికి దూరం అయిపోతాము, మన అంతర్గత శాంతిని కోల్పోతాం. అందువల్ల మనసులో ఇంకా క్రూరత్వం, బాధ, విచారణ పెరిగిపోయి మనసు అటు ఇటు ఊగిసలాడుతూ నలిగిపోతూ ఉంటుందండి. అలాంటి కోపాన్ని మనం మన నుండి పారద్రోలేయడానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ది ఏంటి అంటే అవగాహన లోపం అండి. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుని మాట్లాడితే కోపానికి దారి తీయదు. ఎందుకు అంటే మనం రోజు ఎంతో ఆ భావోద్వేగాలను ఎదుర్కొంటూ ఉంటాం కదా. మనం అనేటప్పుడు అసలు ఎందుకు జరిగింది ఈ విషయం, ఈ ఇందువల్ల నేనేం చెయ్యాలి? పిల్లలు మన మాట వినకపోయినా, వాళ్ళు మనం చెప్పినట్టు వినకపోయినా కోపం వస్తుంది. కానీ మనం ఏం చేయాలి? ప్రేమతో చెప్పాలండి పిల్లలకి. ఆ ప్రేమతో చెప్పడం వల్ల కోపం వస్తుంది, కానీ ఒక్క నిమిషం ఆగండి. ఆ క్షణం అక్కడి నుంచి ఏమీ మాట్లాడొద్దు, మౌనంగా ఉండి వెళ్ళిపోండి అక్కడి నుంచి. తర్వాత కోపం తగ్గాక మాట్లాడండి. అలా బయటికి వెళ్ళండి. కోపం వచ్చిన సమయంలో బయటికి వెళ్ళండి. కోపం వచ్చిన సమయంలో వాళ్ళు చేసిన ఒక మంచి పనైనా తలుచుకోండి. అప్పుడున్న కోపం అంతా పోతుంది. అమ్మ అంటే అందరినీ ఒకేలా ప్రేమిస్తుంది కదండి. ఆ దివ్యాత్మ ప్రేమ లక్షణాలు కలిగి ఉన్నదే అమ్మ. అలాంటి ప్రేమతత్వాన్ని మనలో నింపుకోండి. ఆ నిమిషంలో మనం ఎప్పుడైతే ప్రేమతో మనం ఉంటామో కోపం అనేది మన దగ్గరికి దరి చేరదు. మనం ఇంకా చేయాల్సింది ఏంటంటే ఒక్క నిమిషం మాట అనే ముందు ఆలోచించండి. ఒక్క నిమిషం ఆగండి. ఏమైంది? వెంటనే రియాక్ట్ అయిపోవాలా? రియాక్ట్ అవ్వకపోతే ఏంటండి? ఏమి అవ్వదు కదా. ఒక్క నిమిషంలో ఏమి కొంప మునిగిపోయేది ఏమీ ఉండదు కదా. రియాక్ట్ అయితేనే కొంప మునిగిపోతుందండి. అదే రియాక్ట్ కాకపోతే ఏ కొంపలు ములగవు. చక్కగా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుంటే మన సమస్యలు తొలగిపోతాయి. కోపంలో అరవడం కానీ, తిట్టడం కానీ, గొడవ పడటం కానీ ఇలాంటివి చేస్తే మనం జీవిత కాలంలో ఎన్నో కోల్పోవలసి వస్తుంది. మరి అలాంటి కోపాన్ని తగ్గించటానికి మీరు ఈ రోజు నుంచే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవ్వరికైనా ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయా? ఎదురైతే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.